హాయ్ గైస్, హలో, నమస్తే, welcome to Myrasisters channel. మా మైరాని చూడండి, ఈ రోజుతో సక్సెస్ఫుల్గా 10 days complete అయింది మా మైరా స్కేటింగ్ చేయబట్టి. సో మా ప్రాక్టీస్కి 10 రోజులు పూర్తయినవి. ప్లీజ్ అండి, మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే. చూసారా, 10 రోజులకే ఎంత బాగా చేస్తుందో. బాడీ బెండింగ్, బాడీ బెండింగ్ అంటే పెద్దవాళ్ళు బాడీ బెండ్ చేయలేకపోతున్నారు, బట్ ఇవి మాత్రం సూపర్గా బెండ్ చేస్తుంది. బ్రేక్ కూడా చూడండి, బ్రేక్ ఎట్లా వేస్తుందో చూపిస్తుంది. ఇది స్కేటింగ్ ప్రాక్టీస్ లెక్క లేదు, ఆమెకు ఆడుకున్నట్టుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తూ చేస్తుంది. విత్ పడ్డది, గుడ్డి పగిలింది. ఏం కాదమ్మా, ఏం కాదు, లేస్తా అంటది. అవును అంతేరా, నువ్వేదంటే అదే. వావ్, నువ్వు స్ట్రాంగ్ బేబీరా, నువ్వు పెద్దయినావు, చాలా బాగా చేస్తున్నావు. ఇటెందుకు వస్తున్నా? మళ్ళీ అక్క వాళ్ళు వస్తారు. అది లూజే ఉంటుంది నాన్న, నువ్వు చిన్న తల కదా నీది, నీ సైజ్ దొరకలేదు. ఇంకోసారికి వెళ్ళి మళ్ళీ సైజ్ కొందాంలే.
లూజ్ చేస్తాను, లూజ్ అంటే.
అగో అక్క వాళ్ళు వస్తారు.